కంది మండలం చెర్యాలలో TPCC ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన 6 గ్యారంటీ పథకాల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని అధికారులు గ్రామ పంచాయతీ పాలకవర్గంతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MPDO Vishwaprasad, MPO Mahender Reddy, secretary Sudheer Reddy, sarpanch Shravan, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎలా ఉంటుంది, దీన్ని ఏమేమి ఉన్నాయని ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజాపాలన దరఖాస్తు, ఈ దరఖాస్తు ఈ రోజు నుంచి 6 తారీఖు వరకు టైంలో 6 తారీఖు వరకు అందరూ కూడా ఇవ్వచ్చు. ఈ దరఖాస్తు ఫామ్లో ముందుగా కుటుంబ వివరాలు నింపాల్సి ఉంటుంది. అక్కడ యజమాని పేరు, యజమాని ఎవరి పేరు రాస్తే వాళ్ళ పక్కన వాళ్ళ ఫోటో పెట్టాల్సి ఉంటుంది. ఇతరులు కూడా ఉంటుంది. పుట్టిన తేదీ రాయాలి, ఆధార్ నంబర్ రాయాలి, యజమాని ఆధార్ నంబర్ రాయాలి, పైన వాళ్ళకి రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నంబర్ రాయాలి. ప్రజాపాలన కొరకు కోరుకొని ప్రజల ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సదుపాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయకులు సాయం చేయటమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని ప్రజా ప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. తొక్కిసలాడకుండా ఉండి ఇంతకుముందు సార్ చెప్పినట్టు మీకు ఫామ్ నింపకున్నా కూడా మా వాళ్ళు నింపే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు మీకు నింపిస్తారు, మంచి గైడ్ చేస్తారు. దయచేసి టైం ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా మన ముఖ్యమంత్రి గారి అందరికీ నమస్కారం. మన ప్రజాపాలన కొరకు కోరుకొని ప్రజల ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సదుపాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాను. చివరి వరుసలో ఉన్న పేదవారందరికీ కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం వరకు స్వీకరిస్తారు. ఒకవేళ ఊర్లో ఎవరు లేరుకున్నా కూడా మన గ్రామ పంచాయతీ కార్యంలో 6 తారీఖు వరకు అందరూ కూడా ఇవ్వచ్చు. ఈ దరఖాస్తు ఫామ్లో ముందుగా కుటుంబ వివరాలు నింపాల్సి ఉంటుంది. అక్కడ యజమాని పేరు, యజమాని ఎవరి పేరు రాస్తే వాళ్ళ పక్కన వాళ్ళ ఫోటో పెట్టాల్సి ఉంటుంది. వాళ్ళు స్త్రీ, ఎస్ క్యాస్ట్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఇతరులు కూడా ఇంకేమైనా ఉంటే ఆ వృత్తి రాస్తారు. రెండు సార్లు అవసరం లేదు. పైన పైన ఇప్పుడు యజమాని పేరు వచ్చినప్పుడు కింద వాళ్ళ భార్య పేరు, కూతురు పేరు, కొడుకు పేరు, అమ్మ, కుటుంబ సభ్యులు అందరూ ఆధార్ నంబర్ రాయాలి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ చిరునామా, మన ఇంటి నంబరు, గ్రామము, వార్డు నంబరు, మండలము, జిల్లా.
మహేష్, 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 అక్కడనే ఉండు నువ్వు, ఫోటో వస్తుంది. కొంచెం మహిళలు కనిపించాలి. వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు కదా, వాళ్ళ డిపార్ట్మెంట్ కనిపి.
Okay okay sir.
Okay sir.
గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి ఈ రోజుతోటే కాదు, ఇంకా 5 రోజుల వరకు ఉంటుంది. 31st నాడు, 1st నాడు హాలిడే ఉంది కాబట్టి ఆ 2 రోజులు కాకుండా మిగతా రోజుల్లో గ్రామ పంచాయతీలో కూడా మేము కౌంటర్లు ఉంటాయి. వీలైనంత వరకు అందరూ అక్కడ తీసుకొచ్చేయండి. ఈ రోజే అని తొందరపడకండి. ఇంకేమన్నా సలహాలు, ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి, మేము ఇక్కడనే ఉంటాం. కౌంటర్లు కూడా 7-8 ఉన్నాయి. అందరం సహకరించుకొని ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేయాల్సిందిగా గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కరించి చెప్తున్నాను. ఎక్కడ తొందరపాటు పడకండి. కార్యక్రమంలో అందరూ సహకరించి ఈ ప్రోగ్రామ్ ను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మరి యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వము ఈ 6 గ్యారెంటీల పథకానికి శ్రీకారం చుట్టిన సందర్భంలో మరి ఈరోజు మన గ్రామానికి అధికారులు కానీ అందరూ కూడా వచ్చేసారు. మరి మన గ్రామంలో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులు కానీ, పెన్షన్స్ కానీ, రైతు బంధు కానీ ఎవరికి రాకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా మరి వాళ్ళే ఇక్కడికి వచ్చి మరి వారి యొక్క దరఖాస్తులను స్వీకరించడం అనేది సరైన విషయమే, మంచిదని నేను కూడా భావిస్తా ఉన్నాను. మరి తొందరపడకుండా ఈ రోజు కాకుండా ఇంకా ఒక 4, 5, 3, 4 తేదీల వరకు కూడా నిమ్మలంగా ఈ రోజు లేని వాళ్ళు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ ఎవరైనా ఇబ్బంది లేకుండా వచ్చి స్వీకరించడానికి మన గ్రామ పంచాయతీలో కానీ అధికారులు ఉంటారు, సెక్రటరీ వాళ్ళతో ఇచ్చి మరి యొక్క మీ దరఖాస్తులను స్వీకరించడానికి అందరూ ముందుకు వచ్చి మరి యొక్క ప్రోగ్రాంకి ఇచ్చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎలక్షన్లకు పోయేటప్పుడు చాలా క్లియర్గా 6 గ్యారంటీల పథకాన్ని మీకు అందజేస్తామని చెప్పి ఓట్లు అడగడం జరిగింది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పిన దానికి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు మేమిచ్చిన మాట ప్రకారం ఇచ్చిన 6 గ్యారంటీలు పూర్తి చేయడం కోసం గెలిచిన నెల లోపలనే, అంటే 100 రోజుల లోపల ఈ గ్యారంటీలని పూర్తి చేయాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. దీంట్లో భాగంగా మీకు అందరికీ తెలుసు, గత 15 రోజుల క్రితమే ఉచిత బస్ ప్రయాణం మహిళలకు మహాలక్ష్మి గృహ పథకం కింద ఉచిత బస్ ప్రయాణం ప్రారంభించడం జరిగింది. వీళ్ళు ఎవరన్నా బస్సుకు పోయిరా? బస్సులు ఎక్కిరా ఎవరన్నా? బస్సులు ఎక్కినా ఎవరు కూడా టికెట్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు ఇచ్చిన మాట ప్రకారం, కమిట్మెంట్ ప్రకారం దాన్ని మనం ఎప్పుడైతే చెప్పినామో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. మహిళలు అంటే కేవలం మహిళలకే ఎందుకు ఇచ్చిండ్రు అంటే, ఏ కుటుంబమైనా బాగుపడాలంటే ఇంట్లో ఉన్నటువంటి మహిళలు 4 రూపాయలు వచ్చినా వాటిని పొదుపు చేయడము, ఆ కుటుంబాన్ని చదివించుకోవడము, పిల్లలను చూసుకోవడము వ్యవస్థ జరుగుతూ ఉంటుంది. అదే మగపిల్లలైతే కొంత ఖర్చులు ఇటాటు చేసుకుంటూ కొంత పొదుపు చేసుకుంటూ వ్యవహారం నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఏ ప్రభుత్వం వచ్చినా ఈ మధ్యకాలంలో మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళల ద్వారానే అన్ని చేయాలనేటటువంటి సంకల్పంతో ఏ గవర్నమెంట్ వచ్చినా అదే పని చేస్తూ ఉన్నారు. అట్లే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఎంపీఓ గారు కొద్దిసేపు రెడ్డి గారు ఇచ్చినటువంటి కమిట్మెంట్లు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో వాటిని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసమే ఈ ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. నంబర్ 1, ఉచిత బస్ ప్రయాణం ఆల్రెడీ కల్పించడం జరిగింది. నంబర్ 2, ఎవరికి ఆరోగ్యం బాగలేకపోయినా ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే భరిస్తుంది. జాగ్రత్తగా వినండి.
కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి 6 గ్యారంటీలను ఇంప్లిమెంటేషన్ చేసే దిశలో ఏదైతే 5 గ్యారంటీలతో అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుందో, ప్రజాపాలన పేరుతో ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని చెర్యాల గ్రామంలో ఈరోజు ప్రారంభించడం జరిగింది.
ఒక కౌంటర్ దగ్గర ఎవరు కూడా నిలబడకండి. దానికి విధానాన్ని గుర్తు చేస్తాము. కుర్చీలు నిలబడితే కౌంటర్ ఖాళీ చేస్తాము. మీరు ప్రయాసపడద్దు, అలసట చెందొద్దు, ఇబ్బంది పడద్దు అనుకుంటే దయచేసి కౌంటర్ దగ్గర మేము కుర్చీలు వేస్తాము, కుర్చీలో కూర్చోండి.
దీనికి గ్రామ ప్రజలందరూ కూడా విశేషంగా విచ్చేసి అందరూ అప్లికేషన్లు చేసుకోవడం జరుగుతూ ఉంది.
నిలబడితే పని ఆలస్యమవుతుంది, కూర్చుంటే తొందరగా అవుతుంది.
వీటిని 6వ తారీఖు వరకు ఎంతమంది వచ్చినా వాటన్నిటిని కూడా తీసుకొని అర్హులందరికీ కూడా ఈ 6 గ్యారంటీల పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతూ ఉంది.
దయచేసి కౌంటర్ మీద ఉన్నటువంటి కౌంటర్ ఇన్ఛార్జ్ చెప్పండి, వాళ్ళని కూర్చోమనండి.
అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 100 రోజుల లోపల ఏదైతే ప్రోగ్రామ్ చేస్తున్నారో ఆ ప్రోగ్రాంలో భాగంగా 6 గ్యారంటీల పథకాన్ని మా ఈ చెర్యాల గ్రామంలో మన TPCC working general secretary అయినటువంటి అంజన్న ఆధ్వర్యంలో చెర్యాల గ్రామ పంచాయతీ అందరు కలిసి కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. దీనికి ప్రజల నుంచి కూడా విశేష స్పందన ఉంది. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ పేదల ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి ఆరు పథకాల స్కీములు అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కృషి చేస్తాడని తెలియజేస్తూ పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు, ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు 6 పథకాల ఆవిష్కరణ ఈరోజు చెర్యాల గ్రామం అంజన్న రాష్ట్ర పిసిసి అంజన్న గారి ఆధ్వర్యంలో మా చెర్యాల గ్రామంలో పండుగ వాతావరణం ఏర్పడ్డది. ఈ పథకాలు ఈరోజు అన్ని లబ్ధిదారులు ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఉన్నారు.